దాశరధీ శతకం ఇప్పటిదాకా 69వ పద్యం నుంచి 76 వరకు కూడా మనం దశావతారాల వర్ణన చూస్తూ ఉన్నాము. ఇప్పుడు 77వ పద్యం బుద్ధావతారం. సురలును తింపగా త్రిపుర సుందరులన్ వరింప బుద్ధరూప అరయగదాల్చితీవు త్రిపురాసుర కోటి దహించునప్పుడా హరునకు తోడుగా వరశరాసన బాణముఖోగ్ర సాధనోత్కరమునరించి తీవెగదా దాశరథి కరుణాపయోనిధి. తరచి చూడగా దేవతలు పూజింపగా త్రిపురాపురి సుందరమణులను వరించుటకై బుద్ధావతారమును ధరించితివి. త్రిపురాసుర సంహారమునకు పరమశివునికి తోడుగా సాధనమును సమకూర్చిన నీవు బుద్ధుడవై మాకు సద్బుద్ధిని ఒసగము. 78 కల్కి అవతారం. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబుజూచి సర్వంకషలీలనుత్తమ తురంగము నెక్కి కరాసి భూని వీరాంక విలాసమొప్ప కలికాకృతి సజ్జన కోటికిన్ నిరాతంకమొనర్చితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. వర్ణ సంకరము చేత ఛేదించుటకు వీలుకాని పాపములతో నిండి ధరిత్రిని మేలుజాతి గుర్రమును అధిరోహించి చేతి అందు కత్తిని పట్టుకుని కల్కి అవతారముగా వీరభోగ వసంతరాయలవై సజ్జనుల బ్రోచెడి నీవు దురాచారములను ఖండించుము దాశరథి కరుణాపయోనిధి. ఇప్పుడు 79వ పద్యం. మనమున నూహ పోహణలు మర్వక మొన్నే కపాధి రోగముల్ తనువున నంటి మేని బిగి తప్పక మున్నె నరుండ మోక్ష సాధనమునరింపగా వలయు తత్వ విచారము మాని యుండుట తనువునకున్ విరోధమిది దాశరథి కరుణాపయోనిధి. నీ గురించి చింతన చేయకపోవడమే శరీరానికి గొప్ప శత్రువు వంటిది. ఊహాశక్తి నశింపక మునిపే, శరీరం రోగపీడితం కానప్పుడే నిన్ను నిశ్చల చిత్రునై ధ్యానించినట్లు చేయుము దాశరథి కరుణాపయోనిధి. 80వ పద్యం. ముదమున కాటపట్టు భవమోహ మదద్విరక్తాంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాది వైరుల నదల జయించు త్రోవ విపదబ్ధికి నావ కదా సదా భవత్ సదమల నామ సంస్మరణ దాశరథి కరుణాపయోనిధి. రామ అను నీ నామస్మరణ శాశ్వతానందము కల్పించినటువంటిది, మోక్షమునకు మూలము. ఆపదలు అనే సముద్రానికి నావ, మోహం అనడి మదించిన ఏనుగును అంకుశం వలె పొడుచును, ఐశ్వర్యములనిచ్చు ధనాగారము, కోరిన కోర్కెలను తీర్చును, సంగ్రామమున విజయమొసగునది దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.